Ambati Rambabu రాజశేఖర్ రెడ్డి గారి గదిని డోర్ ఏ ఏ టైంలోనైనా తోసుకొని వెళ్ళగలుగుతారు, అంత స్వేచ్ఛ ఉండేది. జగన్మోహన్ రెడ్డి దగ్గర అట్లా వెళ్ళే అవకాశం లభించిందా?
జగన్ రాజశేఖర రెడ్డి గారికి జగన్మోహన్ రెడ్డి గారికి there is a lot of difference.
Okay.
ఎందుకు డిఫరెన్స్ అంటే వయసులో మాకు ఆయనకి ఎంత డిఫరెన్స్ ఉంది. రాజశేఖర రెడ్డి గారికి ఉండేటటువంటి అలవాట్లు వేరు, ఈయనకున్న అలవాట్లు వేరు. సో రాజశేఖర రెడ్డి గారు సుమారుగా ఏంటంటే మాకు ఆయనకి gap is very less.
Yes.
Jaganmohan Reddy మాకు కుమారుడి వయసు సుమారుగా చెప్పాలంటే నాకు ఇప్పుడు అరవై ఎనిమిది, ఆయనకి యాభై రెండు అంటుంటుంది. ఆయన దగ్గర ఆ చొరవ ఆయన తీసుకుంటాడేమో కానీ మేము తీసుకోలేము. అందువల్ల ఆ చొరవ లేదు, రాదు కూడా. దానికి కారణం గ్యాప్. ఆయన క్లాస్మేట్స్ ఇప్పుడు ఆయన దోసుకెళ్ళిపోయే వాళ్ళు ఉన్నారు, మేము వెళ్ళలేము.
అదే.
ఆయన క్లాస్మేట్స్ కానీ ఆయనతో తిరిగిన వాళ్ళు కానీ ఇప్పుడు డోర్ తెరుచుకుని టక్కన వెళ్ళిపోయే వాళ్ళు ఉంటారు. కానీ మాకు అలాంటి స్వభావం, అలాంటి అవకాశం లేదు, అలాంటి అవకాశం తీసుకోవాలనేటువంటి ఉద్దేశం కూడా లేదు. పైగా ఇంకొక విషయం కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి, అది కాంగ్రెస్ పార్టీ, ఇది రీజనల్ ఫోర్స్, దానికి కొన్ని డిఫరెన్సెస్ ఉంటాయి.
అంటే రాజశేఖర్ రెడ్డికి సన్నిహితంగా ఉన్న చాలామంది జగన్మోహన్ రెడ్డితో మేము సన్నిహితంగా ఉండలేమని అంటారు.
కుదరకపోవచ్చు. ఇప్పుడు సాయి ప్రతాప్ గారు ఉన్నాడు, కుదరకపోవచ్చు. Sai Pratap is very close to Rajasekhara Reddy గారు మాకన్నా ఎక్కువ క్లోజ్, ఒకే ఏరియా వాళ్ళు, మేము ఉన్నాము, మేము క్లోజు.
Rajasekhara Reddy.
మరి Arun Kumar is very close, Arun Kumar ఉండలేకపోయాడు. అలాగే వసంత్ కుమార్ చనిపోయాడు, is very close, ఆయన ఉండలేకపోయాడు. సో ఒక్కొక్కరికి ఒక్కో మనస్తత్వం. ఎందుకంటే ఏ జగన్మోహన్ రెడ్డి అయిన చిన్నోడు అనేటువంటి భావన వారికి ఉండి ఉండవచ్చు. నాకు అలా కాదు, నేను అడ్జస్ట్ అయిపోయే స్వభావం కలిగిన వాడిని. జగన్మోహన్ రెడ్డి గారి లీడర్షిప్ని ఇమీడియట్గా యాక్సెప్ట్ చేసిన వాడిని. రాజశేఖర రెడ్డి గారి మరణంతోనే జగన్మోహన్ రెడ్డి గారి లీడర్షిప్ని మనస్ఫూర్తిగా యాక్సెప్ట్ చేసి దొరబడిన వాడిని నేను, కరుణాకర్ రెడ్డి.